చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు. ఎందుకంటే వారికి ఎటువంటి దురుద్దేశాలు ఉండవు, నిష్కల్మషంగా ఉంటారు అని, అందుకే దేవుడు వారితో మాట్లాడతారని అంటారు. కాని ఓ చోట మాత్రం పిల్లలతో కలిసి దొంగతనం చేశాడు. పిల్లలు పట్టుబడటంతో వారితో పాటు శిక్షను కూడా అనుభవించాడు. అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు కదా. దేవుడేంటి, పిల్లలతో కలిసి దొంగతనం చేయడమేంటి, దొరికిపోయి శిక్షను అనుభవించటమేంటి అన్న సందేహం వస్తుంది కదా. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అన్న వివరాలు ఇప్పుడు చూద్దాం. అది అరుణాచల ఆలయ ప్రాంగణం. ఇద్దరు పిల్లలు కలిసి ఆడుకుంటున్నారు. ఇలా ఆడుకుంటుండగా వారి దృష్టి అరుణాచలేశ్వరుడి ఆలయ సన్నిధిలో ఉన్న హుండీపై పడింది. భక్తుల తాకిడి కొంచెం తగ్గింది. ఆలయ పూజారులు సైతం ఎవరి పనులలో వారు ఉన్నారు. సరిగ్గా ఆ టైంలోనే పిల్లలు వెళ్లి హుండీలో ఉన్న డబ్బులను సన్నని రేకుతో లాగటానికి ట్రై చేస్తున్నారు. ఇద్దరం ఇక్కడే ఉంటే పట్టుబడతాం, నువ్వు ఎవరైనా వస్తున్నారేమో చూడు అని చెబుతాడు మొదటి పిల్లవాడు. ఇక రెండో పిల్లవాడు చుట్టూ చూసి, ఒరేయ్, అరుణాచలుడు పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని మనల్ని చూస్తున్నాడ్రా అని అన్నాడు. అప్పుడు ఇద్దరూ దేవుడి ముందు నిలబడి, మా దొంగతనం బయటపడకుండా నువ్వే చూడాలి అని అన్నారు. అందుకు పటికి బెల్లంలో మూడో వంతు ఇస్తాం, ముగ్గురం సమానంగా తీసుకుందాం అని దేవుడితో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక ఆ రోజు నుంచి వారికిది ఓ సరదాగా మారింది. రోజూ హుండీలోని డబ్బును ఎవరూ లేనప్పుడు తీయటం, పటికి బెల్లాన్ని కొనడం, మూడు వాటాలుగా వేసి అరుణాచలుడికి ఒక వాటా ఇవ్వటం చేస్తున్నారు. ఆ పిల్లలిద్దరూ పెట్టే పటికి బెల్లం సైతం మాయమైపోయేది. అయితే ఓ రోజు హుండీలో నుంచి డబ్బులు తీస్తుండగా పూజారి చూసేశాడు. అంతే, ఇక ఇద్దరి దొంగలను పట్టుకొని ఆలయ అధికారికి అప్పగించారు. వీళ్ల వయసు చూస్తే ఎనిమిదేళ్లు, చేసేది దొంగతనం. వీరిని ఎలా శిక్షించాలి అని ఆలోచించిన ఆలయ అధికారి ఇద్దరినీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యమని, ఇదే శిక్ష అని చెప్పారు. ఇక పిల్లలిద్దరూ ప్రదక్షిణాలు చేయటం మొదలుపెట్టారు. ఆలయ పూజారి, అధికారి దూరంగా కూర్చొని ఉండగా పిల్లలు అదో ఆటలా ప్రదక్షిణలు చేస్తున్నారు. పిల్లలు ప్రదక్షిణలు చేస్తున్న వైపు చూసిన ఆలయ పూజారి, అధికారి ఒక్కసారిగా త్రుళ్లిపడ్డారు. ఇద్దరు పిల్లలతో పాటు మూడవ పిల్లవాడు కూడా ప్రదక్షిణ చేయడం చూశారు. మూడవ పిల్లవాడు మెరిసిపోతూ కనిపించాడు. ఆ మూడో పిల్లవాడు ఇలా కనిపించి అలా మాయమవుతున్నాడు. ఇది గమనించిన ఆలయ అధికారి పిల్లల దగ్గరకు వెళ్లి మూడో పిల్లవాడు ప్రత్యక్షం కాగానే గట్టిగా పట్టేసుకున్నాడు. అప్పుడు మూడో పిల్లవాడు కాంతిరేఖగా మారి గర్భాలయంలోకి వెళ్లి మాయమైపోయాడు. దీంతో ఆలయ అధికారి ఇద్దరి పిల్లలను బుజ్జగించి అసలు ఏం జరిగిందో చెప్పమని అడిగారు. అప్పుడు ఆ ఇద్దరి పిల్లలు జరిగిందంతా చెప్పి అరుణాచలేశ్వరుడికి తమకి ఉన్న ఒప్పందం చెప్పారు. అంటే శివుడు దొంగ పటికి బెల్లంలో మూడో వంతు తిన్నాడు కదా, అందుకని ఆయన కూడా వచ్చి శిక్షను అనుభవించాడు అన్నమాట.
ఇదంతా విన్న ఆలయ అధికారి ఒక పక్క ఆశ్చర్యం, మరోపక్క ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బిపోయాడు. సాక్షాత్తు ఆ పరమశివుడే మూడవ వాటాన్ని పంచుకున్నాడు, అందుకే శిక్ష అనుభవించాడు అని అనుకున్నారు అంతా. అరుణాచలేశ్వరుడు ఓ కాంతి రూపంలో ఉంటాడని, అక్కడ ఉండేది అగ్నిలింగమని పురాణాలు చెబుతున్నాయి. ఆ కొండలపైన, ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఒక కాంతి రూపంలో వచ్చి భక్తుల సమస్యలను ఆ పరమశివుడు తీర్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని చెబుతుంటారు. శివుడు అనుకుని ఉంటే పిల్లలు పూజారికి దొరకకుండా ఉండును. కాని పిల్లలు చేసేది తప్పు అని తెలియజెప్పటం కోసం ఇంత నాటకమాడారని చెబుతుంటారు. ఏదైనా తప్పు చేసినప్పుడు మొదట అది ఆటలా, ఆ తర్వాత వ్యసనంలా మారి తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ సంఘటన ద్వారా తన భక్తులకు తెలియచేశాడు శివుడు. అంతేకాకుండా తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే శిక్ష అనుభవించాలని చెప్పకనే చెప్పాడు అరుణాచలేశ్వరుడు.